Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గతించిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు నీ కృపలో కాపాడవు తండ్రి. అలాగే తండ్రి, ఈ అక్టోబర్ నెల మొదటి ఆదివారం రోజున ఈ విధంగా సజీవ సంఖ్యలో ఉంచబడి నిన్ను స్తుతించటానికి, నీ వాక్యమును ధ్యానించటానికి, నీవు చేసిన మేలుల విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి నీవిచ్చిన కృప కొరకు వందనాలు తండ్రి. ఈరోజు జరగనై ఉన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించండి ప్రభువా. అంతము వరకు మమ్ములను స్థిరపరిచే దేవుడవు నాయన తండ్రి. మా అపరాధములు క్షమించి నీ ప్రేమ చేత మాకు క్షమాభిక్ష పెట్టి ప్రభువా, నరకము నుండి తప్పించబడి పరలోకానికి వారసులగునట్లుగా చేసిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నీ సహవాసములో నీతో ఎల్లప్పుడూ కొనసాగడానికి కృప చూపించండి. సంఘమనే సహవాసములో కలిసి ఉంటూ ప్రభువా, నీ రాకడలో అందరూ కలిసి ఎత్తబడే కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై, ప్రభువైన యేసుక్రీస్తు దినము అనగా రెండవ రాకడలో మనము నిరపరాధులుగా ఉంటేనే ఎత్తబడతాము. ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మను స్థిరపరచును. ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువు అంతము వరకు మమ్మలను స్థిరపరచండి. ఏది అంతము? అది మన అంతము కావచ్చు, లేదా ఈ సృష్టి అంతము. రాకడ తర్వాత ఎన్నో సంవత్సరాలు ఈ భూమి ఉండదు కాబట్టి ఈ సృష్టి నశించిపోవడానికి సిద్ధంగా ఉంది కదా, అంతములో ఉన్నాం కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము నిరపరాధులై ఉండాలి. మన మన పాపముని ఆల్రెడీ ఆయన తన కలువరి సిలువరి సిలువ రక్తముతో శుద్ధి చేశారు, పవిత్రులుగా చేశారు. రెండవ భాగం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు పిలిచిన మేము సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహవాసములో మనం కొనసాగుతూ ఉన్నాం కదూ. తండ్రైన దేవుడు కుమారునితో సహవాసం కలిగి ఉండడానికి తండ్రైన దేవుడు మనల్ని పిలిచారు. ఇది ఎంత ధన్యత.
ఆయన ఆయనతో మనం కలిసి వెళ్ళాలి. ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుతుంది. అది ఎక్కడ కుదురుతుంది? దేవుని మందిరములో. దేవుని మందిరమునకు వచ్చి ఆరాధిస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ ఉన్నప్పుడు, ఆయనతో ఈ విధంగా సహవాసంలో కొనసాగుతూ ఉన్నప్పుడు మనము పాపము చేయము. మనలోనికి పాపం అనేది రాదు. ఆయనతో కలిసి ఉంటాం. ఆయనతోనే మళ్ళీ తిరిగి దేవుని సంధి పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరు సహవాసములో స్థిరపడాలి, సహవాసములో కొనసాగాలి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధనలో అందరూ పాలు పొందాలని దేవుని పేరట తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువారి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.